సంవత్సరమును నీ దయాకిరీటమును ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా మనము చూస్తా ఉంటే చూస్తా ఉంటే రోజు రోజు ఏమైపోతుంది అంటే కాలము గడిచిపోతా ఉంది, సంవత్సరాలు జరుగుతున్నాయి, వస్తూ ఉన్నాయి, గడిచిపోతా ఉన్నాయి. అందుకనే ఈ కాలము గడిచే కొద్దీ మనం కూడా ఏమైపోతున్నామంటే రోజు రోజుకు పెద్దవాళ్ళమైపోతున్నాం. చిన్నవాళ్ళు చిన్నవాళ్ళుగా ఉండరు, యవనస్తులు యవనస్తులుగా ఉండరు. తర్వాత ఏంటంటే ఇంకా వీళ్ళ ఏమైతుందంటే మన స్థాయి పెరుగుతూ ఉంటుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు మన స్థాయి పెరుగుతుందంటే మనము ఎప్పుడు ఒకే రీతిగా ఉండం, ఇంకా రోజు రోజు అప్డేట్ అప్డేట్ అయిపోతుంటాం. ఎందుకంటే అది దేవుడిచ్చిన కృప. కాబట్టి మనము ఎక్కడ ఉన్నామంటే కృపాకాలములో ఉన్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడున్నామండి? కృపాకాలము, కృపాయుగములో. ఈ కృపాయుగములో ఉన్న మనము అనేక రీతులుగా ఆశీర్వదింపబడుతున్నాం. ఎందుకంటే ఈ లోకములో చాలా అలసట, చాలా బాధలు, చాలా శాంతి లేక, సమాధానము లేక ఎన్నో పరిస్థితులు మనకుంటాయి. కానీ నిజంగా దేవుడు అంటున్నాడు, ఈ సంవత్సరాలు ఇవన్నీ జరిగిపోతున్నాయి జరిగిపోతున్నాయి, కానీ ఆయన కృప మాత్రం నిన్ను విడిచి వెళ్ళదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే మనం చూసినట్లయితే యెషయా గ్రంథం చూడండి. యెషయా గ్రంథము 60 అధ్యాయము, రైట్, 60 అధ్యాయము 19 నుంచి 22 వరకు చూసుకుందాం. అన్నారా? రైట్. ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు, నీకు వెలిగించుటకై సూర్యుడు ఇకను ప్రకాశించడు. అంటే ఇక్కడ నీకు వెలిగించుటకై చంద్రుడు ఇకను ప్రకాశింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగు, నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. హల్లెలూయా. ఇక్కడ చెప్తున్నాడు, ఇక మీదట పగలు సూర్యుని ప్రకాశము నీకు వెలుగుగా ఉండదు. నువ్వు అనుకుంటున్నావు సూర్యుడు వెలుగులో మనం ఉన్నాము, కానీ నిజంగా ఈ వెలుగు వెలుగే కాదు. ఏంటండి ఈ వెలుగు? ఆయన వెలుగులో ఉన్నప్పుడు మనము, అందుకని యేసు ప్రభు పుట్టినప్పుడు అట గొప్ప వెలుగు ఆకాశములో. కాబట్టి నువ్వు ఒక వెలుగట.
చీకటిలో ఉన్న జనులకు నువ్వు ఒక వెలుగు. ఇప్పుడు చీకటిలో ఉన్నప్పుడు ఒక క్రొవ్వొత్తి పట్టుకుని ఆ రూమ్ లోకి వెళ్ళిపోతే ఎలా ఉంటదండి? ఒక వెలుగు ఉంటది. అంటే దేవుణ్ణి నమ్మిన యొక్క బిడ్డవు నువ్వేంటంటే వెలుగు. హల్లెలూయా. కానీ వెలుగుగా ఉంటున్నావు, మరి ఒక్కొక్కసారి మనకే దయ్యాలు పడతాయి. ఏమైతానే నీ వెలుగు ఎక్కడికి బా? ఒకసారి ఆలోచించుకుందాం, నేను వెలుగు కదా. అందుకంటాడు, నీ దేవుడు నీకు భూషణముగా ఉన్నాడు, నీవే నిత్యమ, యెహోవాయే నిత్యమైన వెలుగు, ఆయన బిడ్డలము కాబట్టి నువ్వు కూడా వెలుగుతా ఉంటావు. దేవునికి స్తోత్రం. అందుకనే అంటాడు, నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. హల్లెలూయా. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ సూర్యుడు అస్తమింపడండి. ఆ సూర్యుడు ఏం చేస్తాడండి? కొంచెం పొద్దుపోయింది, మీరు పొద్దున్నే రావాలనుకోని పాపం మీరు ఎంతో కష్టపడ్డారు, ఎంతో కష్టపడ్డారు, సమయం ఇంటికి వచ్చేసరికి చీకటి పడ్డది. ఈ లోకంలో ఉన్న సూర్యుడు ఏం చేశాడండి? అస్తమించాడు. సూర్యుడు అస్తమించాడు కదా, పొద్దుగూకింది కదా, అప్పుడు మళ్ళా సూర్యుడు ఉంటాడా? అందుకంటాడు, కానీ నీ సూర్యుడు అస్తమింపడు, ఆయన నిత్యము వెలుగుతా ఉంటాడు. నీ చంద్రుడు క్షీణింపడు. నైట్ అయితే పగలుగా ఉంటది, రాత్రి వెన్నెలగా ఉంటది. 15 రోజులు వెన్నెల ఉంటది, 15 రోజులు చీకటి ఉంటది. అందులో కూడా మళ్ళా రాత్రిలో కూడా వెన్నెల. చంద్రుడు క్షీణించిపోవును, సూర్యుడు అస్తమించును, యెహోవా నీకు నిత్యమైన వెలుగై ఉండును. నీ దుఃఖములు సమాప్తములగును. గట్టిగా చప్పట్లు కొట్టాలి. హల్లెలూయా. ఒకవేళ నువ్వు దుఃఖంలో ఉన్నావు, నీ మీద ప్రకాశించే సూర్యుడు అస్తమయం లేదు ఆయనకు. ఆ నీ మీద ప్రకాశించేటువంటి ఆ యొక్క దేవుని వెలుగు కొద్ది రోజులే ఉంటా, ఉదయమే ఉంటా, ఈమె మీద సాయంత్రం వరకే ఉంటా, తర్వాత నేను వెళ్ళిపోతా అనేది వెలుగు కాదండి. అందుకని అంటున్నాడు, మనం చీకటిలో సంచరించుచున్నను వెలుగై ఉన్నామట. హల్లెలూయా. లోకమునకు నువ్వట లోకమునకు వెలుగట, లోకమునకు ఉప్పుగా, రుచికరంగా నువ్వు ఒక వెలుగు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తను ఒక 4 రోజులు వెలిగిండ్రా, మళ్ళా బంద్ అయిండ్రా అంటావు. అంతే కదా అండి? 4 రోజులు టక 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 మనం అనుకుంటాము, యవనస్తులో ఉన్న పిల్లలు అనుకుంటారు కదా, ఏ నన్ను చూడు, నా అందం చూడని మామూలుగా ఉండరు. ఇప్పుడు కొద్ది రోజుల తర్వాత వాళ్ళు కూడా ముసలోళ్ళు అవుతారు, వాళ్ళు కూడా బోడిని మెత్త అవుతుంది, పండ్లు ఊడతాయి, మూతి ఊడుతుంది, జుట్టు ఊడుతుంది, బట్ట తలకాయ అవుతుంది. ఓ నానా విధాలుగా ఉంటది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ అందం ఎప్పటికి ఉంటది అనుకుంటారు. అందం ఎప్పటికీ, అందం అంటే ఏందట? అసలు మోసకరం అట. బైబిల్ ఏం చెప్తుందట? అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవాయందు భయభక్తులు గల స్త్రీ కొనియాడబడును. హల్లెలూయా. కొనియాడబడుతుందట. భయము భక్తి కలిగినటువంటి స్త్రీ కొనియాడబడుతుందట.
నన్ను నేను 21 వచనం చదువుతాను. పేజీ నెంబర్ 621లో 60 అధ్యాయము 21 వచనం. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరుచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశము శాశ్వతముగా స్వతంత్రించుకొందురు. హల్లెలూయా. నీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నిజంగా మనము అన్యాయం చేసే వారం కాదు. ఎవరైనా క్రిస్టియన్స్ అంటే నిజంగా అన్యాయం చేయరు. ఒకవేళ ఎవరైనా చేస్తానంటే అది దయ్యం పట్టింది అనుకోవాలి. ఏమనాలే? ఒకవేళ వాళ్ళు ఏదైనా తప్పు పని చేస్తారంటే వాళ్ళ మీద దయ్యం ఉంది అనుకోవాలి. ఆ దయ్యం పోవడానికి మనం ప్రార్థన చేయాలి. తప్పు పని చేస్తే ఎవరండి? దుష్టుడే చేస్తారు కదండి. కాబట్టి నేను కొమ్మగాను నేను చేసిన పనిగా, ఒక మంచి కొమ్మ పెడితే ఆ నాటిన దేవుడు నాటిన ఒక కొమ్మ నాటితే ఆ కొమ్మ ఏం చేస్తుందంటే ఫలించాలి, అభివృద్ధి పొందాలి. కానీ ఆ కొమ్మ అంటుకోకుండా ఎండిపోయి, ఆ కొమ్మ అసలే చిగురించకుండా, ఆ కొమ్మ దేనికి పనికి రాకుంటుంటే ఏం చేస్తామండి? తీసేస్తాం. కాబట్టి మనం పనికొచ్చే కొమ్మగా ఉండాలి. దేవుని స్తోత్రం. తర్వాత 22 వచనము, వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును. యెహోవాకు నేను తగిన కాలమున ఈ కార్యము త్వరపెట్టుదును. హల్లెలూయా. వారిలో ఒంటరి అయిన వాడు. నిజంగా ఎన్నో సందర్భాలలో మాకు ఈ మాట గుర్తుకొచ్చినప్పుడు నేను చాలా సార్లు, నేను ఎన్నో సార్లు ఆలోచించాను. మొన్నటిసారి మనము ప్రార్థన చేసుకుంటున్నప్పుడు, ఆరాధన చేసుకుంటున్నప్పుడు మనోళ్ళందరూ మందిరం మొత్తం నిండి ఎంతో సంతోషంగా కుటుంబాలతో ఆరాధనలో పాల్గొన్నప్పుడు నాకు అనిపించింది, నేను దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు కాళ్ళు పడిపోయి వెనక మరల సైడ్ కాలువ కాడ కూర్చుంది, చర్చిలో కూర్చుంటానికి కూడా ఆడుకోవడానికి కాదు. ఎలా అంటుందండి? చర్చిలో కూడా కూర్చోవడానికి నేను అర్హుడను కాదు. ఎక్కడంటే సైడ్ కాలువ కాడ దోమలు ఈగలు, సైడ్ కాలువ మీద ఆడ ఒక కుర్చీ వేసుకొని, కుర్చీ కూడా కాదు, మీలాంటి కుర్చీ కూడా కాదు, ఒక బల్ల పీట అంతే కదా రంగయ్య గారు. ఆ బల్ల పీట మీద వెనక కూర్చుంటారు. ఎందుకంటే లాస్ట్ కూర్చున్న వాళ్ళకి కింద సైడ్ కాలువలో ఎట్ట కూర్చుంటారండి? ఏదో ఒక బల్ల ఎత్తారు కదా. ఆ ఒక్కొక్కసారి అది దొరకకపోతే దేని మీద ఒక దాని మీద కూర్చున్నట్టు. అంటే అక్కడ కూర్చున్న దేవుడు ఏం చేసిండు? చిన్న తీసుకొచ్చి గుడిలో వెనక మరల కూర్చోబెట్టిండు. ఆ వెనక మరల కూడా నేను ఎందుకు కూర్చున్నది తెలుసా? ఒకటి గాని రెండు గాని ఏది గాని అర్జెంట్ పని అంటే బయటికి పోతాను కొరకు వెనకనే కూర్చున్నట్టు. ఎప్పుడు చూసినా వెనకనే కూర్చుంటుంది. ఎందుకంటే ఏదైనా వెనక నుంచి లేచిపోవచ్చు. చాలా మంది మందిరానికి వచ్చిన వెనక కూర్చుంటారు.
వెనక కూర్చునేటోళ్ళు ఎట్లాంటి వాళ్ళు కూర్చోవాలంటే బీపీ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, నిజంగా చెప్తాను, బీపీ ఉన్నోళ్ళు, షుగర్ ఉన్నోళ్ళు, లేకపోతే సమస్య ఉన్నోళ్ళు వెనక కూర్చుంటే వాళ్ళు వెనక నుంచి లేచిపోయి మళ్ళీ పని చూసుకొని వచ్చి మళ్ళీ కూర్చుంటారు. అంటే వెనకాల ఉన్నటువంటి బ్యాచ్ ఎలా ఉంటదంటే కొంచెము చాతగాని వాళ్ళు కూర్చుంటారు. అలా కూర్చున్న దేవుడు ఏం చేసిందంటే చిన్న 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 చిన్నగా తీసుకొచ్చి సైడ్ కూర్చోబెట్టండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వెనక నుంచి మళ్ళా అక్కడి నుంచి వెనకకొచ్చి, వెనక నుంచి మందిరంలో అడుగుపెట్టి, మందిరం నుంచి మళ్ళీ మందిరంలో సైడ్కి అడుగుపెట్టి, మళ్ళా ఆడ నుంచి వెళ్ళి తీసుకొచ్చి అయ్యగారి పక్కన కూర్చోబెట్టిండు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ అయ్యగారి పక్కన కూర్చోబెట్టినప్పుడు ఎడ్వర్డ్ అయ్యగారు ఎలాంటి వాడంటే, ఆయన ద్వారా సేవకుడు అనబడ్డవాడు గొప్పవాడు ఎవరైనా, నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఆయన మామూలు పరీక్ష చేయడు, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మామూలుగా గాలించాడు. ఆయన సేవకుడు అంటే అదే సేవకుడే ఎడ చేస్తాను అని అంటారు. అక్కడ సేవకుడు అనిపించుకున్నాడు, ఇక ప్రపంచం అంతటా సేవకుడు అనిపించుకుంటాడు. ఎందుకంటే అయ్యగారు అంత గాలించేటోడు, అట్లా పరీక్షించేటోడు, అట్లా మమ్మల్ని నలగగొట్టేటోడు. అయ్యగారు అంటాడు, ఇంకా మిమ్మల్ని నేను తక్కువ నలగ. హల్లెలూయా. సేవకుని గద్దింపట తైలాభిషేకము. అయ్యగారు అనేటోడు కొంతమందిని తీసుకొని పోయి గురువు గారు వాళ్ళకు ఒక పాఠాన్ని నేర్పించాలి, వాళ్ళకు ఒక పాఠాన్ని నేర్పించాలి అనుకున్నప్పుడట వాళ్ళని తీసుకొని పోయి చీకటితో మీరు పాఠాలు నేర్చుకోవాలా, మీరు శిష్యులుగా ఉండాలనుకుంటున్నారా? అవునే, అయితే మీరు రండి, మీరు రండి. ఎక్కడికి రావాలో తెలుసా? నదిలోనికి రండి. ఎక్కడట? పీకల్లాగా ఇక్కడ దాకా నీళ్ళలో ముంచి బోధించేటోళ్ళట. మీకు అట్లా బోధిస్తాను చెప్పండి, ఎంత మంచిగా మా రాజుగా కూర్చోబెట్టి మంచిగా కుర్చీలు కూడా చిన్న చిన్న వద్దు, మా వాళ్ళు ఒరిగితే చేత కాకపోతే పనికి పోయి పనికి పోయి వస్తారు, మంచిగా చేతులు వేసి ఆరాముగా కూర్చోవాలని మనం మంచి కుర్చీలు, గోడ కుర్చీలు కూడా పెట్టలే. కొంతమంది కుర్చీలు అయితే ఎలాంటివి వేస్తారో తెలుసా? వెనక కూడా ఏం లేదు ఒరుగుతానికి. ఏందే మీ ఆఫీసులో గిట్లాంటి కుర్చీ నా కాడికి తెచ్చిండు, అరే ఏంది చిన్న బిల్డింగ్ చేయమంటే నన్ను ఏందే ఇంత బోడగున్నాయి కుర్చీలు అంటే, అంతే ఒరుగుడు లేదని అంటాడు. మా ఆఫీస్ సిద్ధాంతం ఇదే అంటాడు. గుండ్రగా బోడగా ఉన్నది అంతవరకు, ఈ కాంజరా టైప్ లో గుండ్రగా ఉన్నది అంతే. అరే మనం కొంచెం ఇట్లా ఒరిగేటట్టు కూడా లేదు సీను, అర్థమైందా? ఇట్లా ఒరిగేటట్టు కూడా లేదు, ఆరాంసుగా కూర్చునేటట్టు కూడా లేదు. ఎందుకు అంటే పని శ్రద్ధగా చేయాలి, మా ఆఫీసు రూల్స్ అవి. అంటే కూర్చున్నావు కానీ ఎట్ట కూర్చున్నావు అంటే ఓ బేస్మెంట్ రాయి మీద కూర్చున్నట్టే. కింద పడ్డావా దెబ్బ తాకుతుంది, ఒరిగినావా దెబ్బ తాకుతుంది. వాళ్ళని అట పీకల్లాగా నీళ్ళ ముంచి, ఆ నీళ్ళ ముంచి, ఆ నీళ్ళకి వెళ్ళి ఏం చేస్తున్నాడు తెలుసా? ఇతను గురువు గారు బోధించేటోడట. బోధిస్తే వాళ్ళు నేర్చుకునేటోడట. ఇప్పుడు నిద్ర వస్తుందా వాళ్ళకు? వాళ్ళు ఉన్నది ఎక్కడ? నీళ్ళ అంత కఠినమైన బోధలు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాఠాలు నేర్పించుకుంటున్నప్పుడు అగ్రకులస్తులు పెద్ద పెద్దోళ్ళు, ఏయ్ నువ్వు గుడిలోనికి రావద్దు, ఏయ్ నువ్వు బడిలోనికి రావద్దు అని చెప్తా అంటే కిటికీ కాడ ఉండి నేర్చుకున్నాడట. హల్లెలూయా. ఎక్కడ ఉండి నేర్చుకున్నాడట పాఠాలు? కిటికీ కాడ ఉండి విన్నాడట. ఏయ్ నువ్వు అంటరాని వాడు, ముట్టుకోవద్దు అని తనని ఎంతగానో హింసిస్తే అంటే, లోకం హింసిస్తా అంటే తాను శ్రద్ధ కలిగి ఉన్నాడండి. శ్రద్ధ కలిగిన వాడు ఐశ్వర్యవంతుడవుతాడు, ఎన్ని రోజులకైనా గొప్పవాడవుతాడు. ఆశ ఉండాలి. గుళ్ళో ఉండి కూడా మనం వాక్యం వినని వాళ్ళు ఉన్నాం, కానీ గుడి బయట ఉండి వాక్యం వినేటోళ్ళు చాలా మంది ఉంటారు తెలుసా? ఎందుకు మనం గొప్ప వాళ్ళం అవుతామో తెలుసా? అతను బయట ఉండి వాకిట్లో ఉండి, వాకిట్లో ఉండి ఆ కిటికీలకి వెళ్ళి సార్ పాఠం చెప్తా ఆ కిటికీలకి వెళ్ళి చూసుకుంటే విని నేర్చుకుని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎన్ని దేశాలలో ఉన్నాయండి ఆయన ఫోటోలు. ఇతర దేశాలలో కూడా ఆయన విగ్రహాలు ఉన్నాయి, మన కాడ ఉన్న విగ్రహాలు. డాక్టర్ అంబేద్కర్ జయంతి జరుగుతుంది. ఎందుకోసం అంటే శ్రద్ధ. హల్లెలూయా. కాలు పడిపోయింది. మళ్ళా లేచిన పలసనేగా నన్ను పిలిచిండు, ఇదిగో నీకు 15 సంవత్సరాలు పక్షవాతం వచ్చింది, లేచి నిలబడన్నాడు. అప్పుడు బ్రదర్ బ్రదర్ అనేది అంత పెద్ద అయ్యగారు కాదు. అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా పిలుస్తా అంటే వచ్చిన సాక్ష్యం చెప్పిన అయిపోయింది. కానీ మళ్ళీ తర్వాత మళ్ళా పెళ్లి అయిపోయింది. 93లో పడిపోయింది, 91లో పడిపోయింది. మళ్ళీ 93లో పెళ్లి చేసుకున్నాను. అప్పటికి నా వయసు 17 సంవత్సరాలు. 17 సంవత్సరాలకే నాకు మ్యారేజ్ అయిపోయింది. మళ్ళీ పెళ్లి చేసుకున్న తర్వాత మళ్ళా 2-3 సంవత్సరాల తర్వాత మళ్ళీ కాళ్ళు 97లో పడిపోయింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు కూడా మన దేవుని కొరకు సరిగా నిలబడలేదు. ఒక విషయం ఎందుకంటే ఆయనని మనము ప్రేమిస్తా ఉన్నప్పుడట ఆయన మనల్ని వాడుకుంటాడట. ఎప్పుడు దేవుడు వాడుకుంటాడో తెలుసా? ఎన్ని బాధలున్నా ఏదున్నా నాకు నొప్పి కలిగేది. అంటే ఎక్కడో ఒక కోణము మనం దేవుని మీద ఆధారపడి ఉన్నాము. నువ్వు ఎక్కడో ఒక కోణము దేవుని వైపు చూస్తా ఉండి మనం దేవుని వైపు చూస్తా ఉన్నాము. అప్పుడు అనిపించేది దేవుడు అంటే చాలా ఇష్టం, దేవుడు అంటే చాలా ప్రేమ. దేవునికి ఒక కొవ్వొత్తి ముట్టించేది, ఊది పొగేసుకునేది, బొట్టు పెట్టుకునేది, ఇంకా చేసేది భక్తి. ఆ భక్తి ఎక్కువ కాలం చేసినాం. దేవుని మీకు తెలుసా, మీకు ఎవరో చెప్పలే కదా, కొవ్వొత్తి ముట్టించి ఇప్పుడు మనం అందరం ఎట్లా మొక్కుతారు, వేరే ఆ దేవతలకు వాళ్ళందరూ ఎలా మొక్కుతారో మేము కూడా యేసు ప్రభుకు ఒక మంచి సిలువేసింది ఉంది అంతే కదా అమ్మగారు. సిలువేసింది ఉంటే పొద్దున్నే లేవగానే మాకు మన అమ్మ నాన్న నేర్పింది ఏంటంటే పొద్దున్నే లేవగానే స్నానం చేయంగానే వచ్చి దేవుని కాడ కొవ్వొత్తి ముట్టించి దేవునికి దండం పెట్టి ప్రార్థన చేసుకుంటూ ఇదే పని మా పని, ఇదే అనుకునేది. అంటే దేవుని ప్రేమిస్తూ ఉన్నాం కానీ ఎలా ఆరాధించాలో కూడా తెలియదు, అసలు బైబిలే తెలియదు. మా దగ్గర ఉన్నదాల్లో ఒకటే గుర్తు, పాటల బుక్ అంతే, ఇక దేవుని లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆ పాటలే పాడుతా ఉండేది అంతే, పాటలే పాడుతా ఉండేది. కాబట్టి ఆయన వెలుగు మాత్రం ఎప్పటికీ మా వెంటనే ఉండేది.
ఆయన వెలుగు ఎన్నడూ విడిచిపెట్టలే. కాబట్టి మనము ఆయనను ప్రేమిస్తాం చూడండి. మనము ఆయనను ప్రేమిస్తే ఆయనతో వాడబడతాం. ఎక్కడో ఉన్నోని, ఎక్కడో ఉన్నోని తీసుకొచ్చి ఎక్కడ కూర్చోబెట్టాడండి? సేవకుని పక్కన కూర్చోబెట్టాడు. అలా సేవకుని పక్కన కూర్చోబెట్టిన తర్వాత 25 ఏళ్ళు చేశాను అయ్యగారు. ఎన్ని సంవత్సరాలు ఉన్నారు? 25 సంవత్సరాలు అయ్యగారితో ఉంటూ అన్ని గ్రామాలు, అన్ని గ్రామాలు తిరుగుతూ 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 ఎంతో టైట్ పొజిషన్, ఎంతో కష్టము, పెట్రోల్ పోసుకొని పోయేది. ఒక్కొక్కసారి అయ్యగారి మీద కోపం వచ్చేది. అయ్యగారు మాకు ఒక 50 అని ఇయ్యడా, ఇంత కష్ట పెట్టుకొని పోతాను, వాళ్ళు కానికిస్తే అయ్యగారు. తర్వాత చాలా రోజుల తర్వాత గులుగుడు మొదలుపెట్టింది. యేసుప్రభు దగ్గర ఉన్నట్టు శిష్యులు కూడా గులిగిళ్ళు, సలిగిళ్ళు. అందుకని యేసుప్రభు ఎన్నడూ పైసలు పట్టుకోలేదు, శిష్యుల కానే పెట్టిందట పైసలు. హల్లెలూయా. ఒక శిష్యుని కానే పెట్టిందట. అట్లనే మేము అనుకునేది అయ్యగారు ఇస్తే బాగుండు, ఏదైనా చేస్తే బాగుండు అనుకుంటే అయ్యగారి పరిస్థితులు అయ్యగారికి. అయ్యగారు కూడా ఎంతో కష్టపడి ఆటో మాట్లాడుకుని పోయి ఆ రోజులలో 200, 100 రూపాయలు ఆటో మాట్లాడుకుని పోతే ఆ ఇచ్చిన ఆటోకు సరిపోకపోయేది వాళ్ళు ఇచ్చిన. మినిమం అయ్యగారు ఏమంటుండేది చూసినా కదా. తర్వాత అసలు మేము అనుకునేది ఏం తెలుసా? ఈ సేవకుడు మాతో మాట్లాడతాడా? ఈ సేవకుని దృష్టిలో మేము ఉన్నామా? ఈ సేవకుడు మమ్మల్ని చూస్తాడా అనుకునేది. వెనక కూర్చున్నాం కదండి, గుంపులు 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 గుంపులు, వందల మంది వేల మంది వచ్చి ప్రార్థన చేసుకొని పోతా అంటే అందరు అయిపోయిన తర్వాత లాస్ట్ కు అయ్యగారి ఇంటికి పోతున్నప్పుడు అలా బడి ఉంటే వచ్చి చిన్న ప్రార్థన చేసి పోయేటోడు మాకు. అంటే నా కోవ ఎక్కడుందన్నట్టు వెనుక మరలా సైడ్ కాలువ కాడ లాస్ట్ కు అయ్యగారు నాకు చూసిండా, నాకు ప్రార్థన చేసిండా, అక్కడికే ఆనందం, అక్కడికే సంతోషం. ఇప్పుడు అయ్యగారు పేరు పెట్టి పిలిచినా సంతోషం లేదు, అయ్యగారు మాట్లాడినా సంతోషం లేదు, అయ్యగారు పని చెప్పినా సంతోషం లేదు. అసలు అయ్యగారు దృష్టిలో పడతామా మేము అనేది అనిపించేది. ఇప్పుడు పొద్దున్నే నేను నా ముఖం చూస్తాను, మీరు మీ ముఖం చూస్తాను, కాబట్టి ఇక మనకి ఎందుకు లేదు టేక్ తీసి అయిపోయింది. ఎందుకంటే ఆ బాగా వచ్చేది. చూసిందా? రెండో సమూయేలు 22వ అధ్యాయం 29వ వచనం. రైట్. యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. హల్లెలూయా. అబ్బా, నేను ఇక్కడ అంటున్నాడు, యెహోవా నీవు నాకు దీపమై ఉన్నావు. ఆయన దీపం, నీవు ఆయన దీపాన్ని పట్టుకున్న దీపం. మేము అప్పుడప్పుడు ఒక పాట పాడేది చిన్నప్పుడు, దీపముతో దీపములను వెలిగించాలి, అంధకారం ఎక్కడున్నా తొలగించాలి అని పాడేది కమ్యూనిస్ట్ పాటలల్లో. ఏందట? దీపంతో దీపములను, ఒక్క దీపం వెలిగించినాం అనుకోండి, ఆ ఒక్క దీపం మీకనే ఉంటుందా, ఇంకొకరికి పక్కన ఉన్న వాళ్ళకు అంటుకుంటది, మళ్ళీ పక్కన ఉన్న వాళ్ళకు అంటుకుంటది. అట్లా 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 ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెలిగించబడాలట. వెలిగించబడడం లేదండి. దయచేసి ఎట్లా ఉన్నారంటే తెలుసా? రోగం ఉంటే దేవుడు, జబ్బు ఉంటే దేవుడు, దయ్యం పడితే దేవుడు, కడుపు నొప్పితే దేవుడు, అంతే, గంట వరకే అయిపోయింది. దేవుడు ఎంత బాధపడతా ఉండొచ్చు.